Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరం కూడా వేల కొలది పోస్టులు అయితే వస్తున్నాయి. అండ్ ఈ ఇయర్ కూడా మనకి ఆల్రెడీ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఎస్ఎస్సి మనకి క్యాలెండర్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. ఎవరి ఇయర్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంటారు. ఈ క్యాలెండర్ని బేస్ చేసుకునే రెగ్యులర్గా ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి అనేది క్లియర్గా మనకి ఈ క్యాలెండర్ ప్రకారమే ఎగ్జామ్స్ జరగడం జరుగుతుంది. అంటే every year central government jobs ఏవైతే సివిల్ సర్వీస్ కాకుండా రిమైనింగ్ జాబ్స్ ఉంటాయంట, అంటే సివిల్ సర్వీస్ తర్వాత వచ్చే కేటగిరీ పోస్టులన్నీ కూడా, అంటే లెవెల్ 7, లెవెల్ 6, లెవెల్ 5, లెవెల్ 4 అన్ని కేటగిరీ పోస్టులు కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేయడం జరుగుతుంది. అట్ the same time అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి డిఫెన్స్ జాబ్స్ అంటే ఏంటి, సెంట్రల్ కానిస్టేబుల్ ఎగ్జామ్ కానీ, సెంట్రల్ ఎస్ఐ ఎగ్జామ్ కానీ అన్నీ కూడా దీని ద్వారా ఫిల్ చేయడం జరుగుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, అట్ the same time అదే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 4th category jobs, MTS jobs కానీ అన్నీ కూడా కంప్లీట్గా మన ఆఫీసర్ జాబ్ నుంచి ఎంటీఎస్ జాబ్ వరకు అన్నీ కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా కంప్లీట్గా మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పటి నుంచే పక్కాగా ప్లాన్ చేసుకున్నా మంచి ప్లానింగ్తో వెళ్ళండి. నిజం చెప్పాలంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ప్రిపరేషన్ ప్లాన్ ఒక రైట్ వేలో వెళ్తే ఈజీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా ఎస్ఎస్సి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు మీ దగ్గర అరౌండ్ ఒక 5 years previous papers మీ దగ్గర పెట్టుకొని ప్రిపేర్ అయితే ప్రతి ఎగ్జామ్ కూడా సీజీఎల్ ఎగ్జామ్ కానీ, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ కానీ, అది జీడీ ఎగ్జామ్ కానీ లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి వచ్చినటువంటి మోడల్స్ని బేస్ చేసుకుని, అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ నుంచి అరౌండ్ 60 to 65% models అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకోండి. సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ప్రీవియస్ పేపర్ ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా మనం గెట్ అవ్వచ్చు. మనం మన ఛానల్లో రెగ్యులర్గా సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్ సంబంధించినటువంటి పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ కానీ చేయడం అయితే జరుగుతుంది. అట్ the same time ఎవరికైనా కోర్స్ కావాలంటే మన దగ్గర కోర్స్ కూడా అవైలబుల్ ఉంది ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో కూడా మీకు అవైలబుల్ ఉంది. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ అవ్వచ్చండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ చాలా డీటెయిల్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఒక్కొక్క దాని పరంగా మనం అసలు నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నాయి, చాలామంది ఎదురు చూసినటువంటి సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్, SSC GD ఇది కూడా అవన్నీ కొత్త నోటిఫికేషన్స్ మనకి రాబోతున్నాయి. రైట్, ఇలా చూడండి ఒకసారి. ఆల్రెడీ క్యాలెండర్ లీక్ చేశారు. ఇది 2025-26 అంటే 2025 నుంచి 2026 వరకు అన్ని వేకెన్సీస్ కూడా మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. దీంట్లో రకరకాల పోస్టులు ఉంటాయి. ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలంటే ఇక్కడ చూడమ్మా, ఫస్ట్ పేజ్ ఇది చూడమ్మా, ఇది రెగ్యులర్గా వచ్చే నోటిఫికేషనే. అట్ the same time అందరూ వెయిట్ చేసే నోటిఫికేషన్ SSC CGL. ఇది డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్, అంటే డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్ 22 వస్తుందన్న. అండ్ ఇక్కడ క్లోజింగ్ డేట్, ఇది closing date. And date of examination అంటే ఇంచుమించుగా date of examination June or July 2025లో ఉండబోతుంది SSC CGL exam అండి. ఓకేనా? రైట్. మీరు ఎప్పుడైనా ఈ SSC CGL టార్గెట్లో పెట్టుకుంటే మిగతా అన్ని ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం చాలా ఈజీ. దీని క్వాలిఫికేషన్ డిగ్రీ నాన్న, ఓపెన్ డిగ్రీ అయినా పర్వాలేదు, అండ్ అట్లనే డైరెక్ట్ డిగ్రీ అయినా పర్లేదు, డిగ్రీ పాస్ ఉంటే చాలనే, ఎటువంటి పర్సంటేజ్ అయితే అవసరం లేదు. And next one sub inspector, central గవర్నమెంట్లో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఢిల్లీ పోలీస్ అంటారండి, అది కూడా నోటిఫికేషన్ మనకి మేలో రాబోతుంది. అండ్ అంటే క్లోజింగ్ డేట్ ఇది ఇచ్చాడు. Examination date July to August, అంటే ఈ మంత్లో ఎప్పుడైనా ఛాన్స్ ఉంది. అండ్ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్, ఇదే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రెగ్యులర్గా వస్తుంది. ఇది మనకి నోటిఫికేషన్ అంటే 27th మే వస్తుందంట. అండ్ ఎగ్జామినేషన్ జూలై టు ఆగస్ట్లో జరగబోతున్నాయన్న. అండ్ ఇంకోటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్, ఎక్కువ మంది ఇది కూడా ప్రిపేర్ అవుతుంటారు. ఆల్రెడీ మనకి ఇయర్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయింది, ఇది నోటిఫికేషన్ డేట్ ఇచ్చాడు. At the same time September కానీ అక్టోబర్ నెక్స్ట్ ఇయర్ నాన్న. ఓకే, ఇవన్నీ ప్రిపేర్ మీరు ఇక్కడ నుంచి టార్గెట్ పెట్టుకుంటే ఇవన్నీ ఈజీగా. అండ్ స్టెనోగ్రాఫర్, ఎవరైతే స్టెనోగ్రాఫర్ అయితే నేర్చుకుంటున్నారో వాళ్ళకు కూడా ఎగ్జామ్ అనేది ఉంటుందన్న. అండ్ వీళ్ళకి స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. అండ్ అలాగే రెగ్యులర్గా వచ్చే జూనియర్ ఇంజనీర్స్ అన్న, దీనికి డిప్లొమా క్వాలిఫికేషన్, టెక్నికల్ క్వాలిఫికేషన్ అవసరం. అండ్ హిందీ ట్రాన్స్లేటర్, దీనికి కూడా హిందీ టైపింగ్ అట్లాంటివి ఉండాలి. అండ్ ఇక్కడ చూడమ్మా, constable male and female Delhi police సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ కూడా మనకు రాబోతుంది. ఎగ్జామ్ అయితే నవంబర్ డిసెంబర్ 2025. అండ్ ఇంకా చాలామంది డిఫెన్స్ ఎగ్జామినేషన్ పరంగా వెయిట్ చేసే ఎగ్జామ్ SSC GD నాన్న, SSC GD. ఈ ఎగ్జామ్ చూడండి నాన్న, ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది? 2026 మార్చ్ ఏప్రిల్లో జరుగుతుంది. మంచి నోటిఫికేషన్, మంచి వేకెన్సీస్ వస్తాయి. కానిస్టేబుల్, సెంట్రల్ కానిస్టేబుల్లో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి this is the best notification నాన్న. అట్ the same time మనకి కానిస్టేబుల్లో డ్రైవర్స్ ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో వాళ్ళకు కూడా మనకి నోటిఫికేషన్ రాబోతుంది, ఎగ్జామ్ కూడా. అండ్ హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రియల్ అండి, చాలా చాలా మంచి జాబ్స్ ఇవి కూడా. ఈ జాబ్స్ కూడా మనకి ఎగ్జామ్ అయితే డిసెంబర్ are జనవరిలో నెక్స్ట్ ఇయర్ అంటే 2026 అండి. అంటే అది నెక్స్ట్ హెడ్ కానిస్టేబుల్ అండి. ఇవన్నీ చాలా మంచి ఎగ్జామ్స్ నాన్న. మీరు ఒకటే టార్గెట్, మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఎవరైతే మంచి పట్టు సంపాదిస్తారో వీటిని ఈజీగా క్రాక్ చేయొచ్చు నాన్న. సో ఈ ఎగ్జామ్స్కి అన్నిటికీ ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ నుంచి మంచి గైడెన్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. మంచిగా ప్రిపేర్ అవ్వండి. మంచిగా అంటే బేసిక్ లెవెల్ నుంచి ఏమీ రాకపోయినా పర్లేదు, 10th class, intermediate and degree ఇట్లాంటి క్వాలిఫికేషన్స్ ఎవరున్నా, అది ఓపెన్ డిగ్రీ అవ్వచ్చు, ఓపెన్ 10th అవ్వచ్చు, లేకుండా ఓపెన్ ఇంటర్మీడియట్ ఏదైనా అవ్వచ్చు నాన్న. మీరు అది పాస్ అయి ఉంటే చాలు, ఎటువంటి పర్సంటేజ్లు అవసరం లేకుండా జస్ట్ ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. చాలా టైం ఉంది. నోటిఫికేషన్ డేట్ కూడా ఇచ్చాడు, ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చాడు. పక్కా ప్లాన్తో ప్రిపేర్ అయితే చాలా ఈజీగా గెట్ ఇన్ అవ్వచ్చు. కనుక నేను దీనికోసం ప్రతి దానికి కూడా స్పెషల్గా ఒక ప్లాన్ చెప్పడం జరుగుతుంది. ఆ ప్లాన్ ఫాలో అవ్వండి, మీకు ఎక్కువగా సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ప్రతి దానికోసం మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. Thank you నాన్న, బాయ్.